శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఏ క్రైస్తవుడు హిందువుల యొక్క దేవతా ప్రసాదం స్వీకరించడు. ఏ మహమ్మదీయుడు హిందూ దేవతలను ఆరాధన చేయడు, వారి ప్రసాదం కూడా తీసుకోడు. కానీ ఎక్కడ లేని దరిద్రం అంతా కూడా మన హిందువుల్లోనే చోటు చేసుకుంటుంది. అందరూ దేవతలు ఒకటే అనుకుంటూ ఇతర మతాల దేవతలను కీర్తిస్తూ ఉంటారు. గౌరవించాలి, ఎవరిని ద్వేషించకూడదు. అలా అని చెప్పేసి వాళ్ళెవ్వరూ చేయనటువంటి ఆరాధన మనం చేసుకుంటూ కూర్చోవడం మాత్రము దరిద్రం. ఈ విషయాలను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇది అయ్యప్ప స్వామిల సీజన్. చాలామంది అయ్యప్ప మాల వేసుకుంటూ ఉంటారు. అయ్యప్ప పూజల్లో చక్కగా ఎంతో భక్తిరసమైనటువంటి భజనలు చేస్తూ ఉంటారు. ఈ భజనల్లో అల్లా, జీసస్ అంటూ పాడుకుంటూ భజనలు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. స్క్రీన్ మీద చూడండి, ఈ పుస్తకం పేరు అయ్యప్ప లీలామృతం. ఇందులో భజన ఒకటి ఎవరు ప్రబుద్ధుడు రాశాడు. అందులో ఏముంది చూడండి, ఆ అండర్లైన్ చేసినటువంటిది, ఆ టిక్ మార్క్ చేసినటువంటి చదవండి. జీసస్ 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 అంటూ నామం చెప్పరా ఓ మానవుడా, నీకింకా భయమేలరా, యముడు చాలా గట్టివాడు వదిలిపెట్టాడోయ్. జీసస్ను భజన చేయమంటున్నాడు. వెంటనే కింద అల్లా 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 అంటూ భజన చెయ్యరా, అల్లా భక్తులంటేనే దగ్గరకే రాడు, జీసస్ అల్లాను భజన చేయండి అని వీడు చెప్తున్నాడు. ఎవరికి? అయ్యప్ప భక్తులకు చెప్తున్నాడు. ఎంత దరిద్రం చోటు చేసుకుంటూ చూడండి. ఇలాంటి వాళ్ళను ఏమనాలి అసలు? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ దరిద్రాలన్నీ కూడా మన హిందూ మతంలోనే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇతర మతాల వారు ఎవరు కనీసం మన దేవతల ప్రసాదం కూడా తీసుకునేటువంటి వారు, మనం మాత్రము అల్లా జీసస్ అనుకుంటూ భజనలు చేస్తూ ఉంటాం. అంతకుముందు వాడెవడో చక్కగా అల్లా మాలిక్ సబ్కా మాలిక్ అనుకుంటూ ఒక అల్లా మీద మంచి కీర్తనని రాసేసి సాంప్రదాయమైనటువంటి సంగీతంతో ఒక వీడియో చేశాడు. ఈ దరిద్రాలు మనలో చోటు చేసుకుంటున్నాయి. ఏమనాలి అసలు ఈ దరిద్రాలను? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.